నంద్యాల తెలుగుపేట వెలిసిన శ్రీ ఘన మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఘనంగా చండీ హోమం. ఈ సందర్భంగా దేవాలయంలో దుర్గాష్టమి పురస్కరించుకొని ఆలయంలో అత్యంత వైభవంగా చండీ హోమం నిర్వహించడం జరిగింది. అయితే తెల్లవారుజామున శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి భారీ ఎత్తున క్యూ కట్టారు. అదేవిధంగా చండీ హోమంలో పాల్గొని భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఏడవ అధ్యాయం అంతా కూడా ఉగ్ర స్వరూప.
చూసారా? చూద్దాం. ఆ?
ఈ ప్లేట్లో ఉంది ఎండల కాలం అయితే.
ఓకే, నమో నరసింహాయ నమః. నంద్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. తెలుగుపేటలో వెలిసిన శ్రీ గణమద్ది లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు ఆ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దసరా శరన్నవరాత్రుల్లో దుర్గాష్టమిని పురస్కరించుకొని ఆలయంలో ఆ, జ్వాలాముఖి ర- రఘునాథ్ శర్మ గారి అర్చకత్వంలో.